ప్రపంచం మెచ్చినటువంటి నాయకుడు, ఒక విజనరీ లీడర్, ఈ దేశ అభివృద్ధికి చుక్కాని, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, పేదల యొక్క సంక్షేమమే ధ్యేయంగా, ఈ దేశం యొక్క అభివృద్ధే ధ్యేయంగా సాగుతున్నటువంటి గొప్ప నాయకుడు. ఈ దేశం యొక్క ప్రగతి కోసం అనుక్షణం తపిస్తూ అన్ని రంగాల్లో ఈ దేశాన్ని అగ్రభాగాన నిలబెట్టాలని, ఈరోజు ప్రపంచమంతా కూడా మన దేశం వైపు చూసేలా చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు మన ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క పుట్టినరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా దేవతలను అందరినీ, దేవుళ్ళని అందరినీ కూడా నేను ప్రార్థిస్తున్నా, వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, శక్తిని, వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చడంలో వారికి నిండు ఆశీర్వాదాన్ని భగవంతుడు ఇవ్వాలని, దేవతలు దేవుళ్ళు అందరూ వారిని ఈరోజు ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి హృదయపూర్వకంగా మహబూబ్నగర్ పార్లమెంటు ప్రజల తరఫున, తెలంగాణ ప్రజలందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.